గుహుడు ఎంత రామభక్తుడో తెలుసా? భరతుడు అరణ్యంలో రాముడిని చేరుకోవటం కోసం అయోధ్య నుండి లక్షలాది సైన్యంతో బయలుదేరుతాడు. వాళ్ళందరూ గంగానదిని చేరుకుంటారు. అప్పుడు గుహుడు తమ బంధువులను సైన్యాన్ని పిలిచి, భరతుడు ఇంత సైన్యంతో వచ్చాడంటే ఖచ్చితంగా మనందరినీ చంపడం కోసమైనా అవ్వచ్చు, లేదా రామలక్ష్మణులను సంహరించడానికైనా అవ్వచ్చు. రాముడిని మనం రక్షించుకోవాలి. భరతుడితో వచ్చిన సైన్యంను మనం ఎదిరించలేము. ఒకవేళ భరతుడు రాముడిని సంహరించడానికి వస్తే గంగను దాటిస్తామని చెప్పి పడవను ఎక్కించి గంగ మధ్యలోనే ముంచేద్దాం అని తన సైన్యానికి గుహుడు చెప్తాడు. అప్పుడు భరతుడు గుహుడు విడిది చేసిన గృహం దగ్గరికి వెళ్తాడు. అప్పుడు గుహుడు, నువ్వు రాముడిని సంహరించడానికి వచ్చావా లేదా కలుసుకోవటానికి వచ్చావా అని అడుగుతాడు. అప్పుడు భరతుడు గుహుడి యొక్క అమాయకత్వం గురించి తెలుసుకొని, నేను రాముడిని కలుసుకోవటానికే వచ్చాను, నేను ఇంత సైన్యం ముందు నా అన్న రాముడికి రాజ్యం ఇవ్వటానికి వచ్చాను అని చెబుతాడు. జై శ్రీరామ్.